Bible Literature Ministry Anudina Dhyanamulu. October ఎనిమిది. అంశము: ధనము కూర్చుకొనకుడి. వాక్యము: మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. డబ్బు అంటే నిప్పులాంటిది. దానిని ఎవరు ముట్టుకున్నా ఖచ్చితంగా కాలుతుంది. అయినప్పటికీ ఈ ప్రపంచంలో మనుషులందరికీ డబ్బంటే చాలా ఇష్టం. ఎంత డబ్బుంటే అంత ధైర్యంగా ఉంటారు. డబ్బు అనే డిక్షనరీలో మితము అనే పదమే ఉండదు. ఇంక చాల్లే అని డబ్బు సంపాదించే విషయంలో ఎవరైనా అనుకుంటారా? డబ్బు కోసం ఏం చేయడానికైనా ఎంతకైనా దిగజారడానికి మనుష్యులు సిద్ధపడతారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై నాలుగవ వచనము వరకు యేసు ప్రభువు ధనమును గూర్చి చెప్పినట్లు చూడగలం. నీ ధనమెక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును అని మనుష్యులు డబ్బుకి ఎంత ప్రాముఖ్యతనిస్తారో చెప్పాడు. ఎవరి హృదయములో డబ్బు ఉంటుందో వారి హృదయములో దేవునికి చోటు ఉండదు. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అని చెప్పి దేవునితో సమానంగా డబ్బుని పోల్చాడు. ఒకవేళ దేవునికి ప్రత్యామ్నాయంగా ఇంకొకటి లేకపోతే మనుష్యులకి ఇష్టమున్నా లేకపోయినా దేవుని మీద ఆధారపడాల్సి వచ్చేది. అప్పుడు మనుష్యులు దేవుణ్ణి ప్రేమించి కాకుండా తప్పనిసరి తమ బ్రతుకు తెరువు కోసం దేవుని దగ్గరకు వస్తారు. దేవుడు మనుష్యుల నుండి అలాంటి ప్రేమను కోరుకోవడం లేదు. దేవునితో సమానంగా మనుష్యులకు ప్రత్యామ్నాయం ఉన్నప్పటికీ దేవుని యొక్క శక్తిని, ప్రేమను గుర్తించి వేరే ప్రత్యామ్నాయం ఉన్నప్పటికీ దానిని నమ్ముకొనకుండా దేవుణ్ణి నమ్ముకోవాలని కోరుకుంటాడు. ఎలాగైతే జీవమునకు మరణమును, ఆశీర్వాదానికి శాపమును ప్రత్యామ్నాయంగా ఉంచాడో, దేవుడు సిరిని తనకు ప్రత్యామ్నాయంగా ఉంచాడు. జీవము ఆశీర్వాదము దేవుడు ఒకవైపు, డబ్బు శాపము మరణము ఇంకోవైపు ఉంటాయి. దేవుడు ఏదెను తోటలో మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టును వేసింది ఎంత నిజమో, ఈ భూమి మీద తనకు ప్రత్యామ్నాయంగా డబ్బుని ప్రవేశపెట్టింది అంతే నిజం. ఆనాడు చెట్టు వేసిన దేవుడే ఆ చెట్టు ఫలములు తినవద్దని ఆజ్ఞాపించాడు. అలాగే డబ్బుని ప్రవేశపెట్టిన దేవుడే ఆ డబ్బు జోలికి వెళ్లవద్దని ఈనాడు చెప్తున్నాడు.
చెట్టు అప్పటి పరీక్ష, డబ్బు ఇప్పటి పరీక్ష. చెట్టు పరీక్షలో ఫెయిల్ అయిన ఆదాము హవ్వలు దేవునికి ఎలా దూరమయ్యారో, డబ్బు పరీక్షలో ఫెయిల్ అయ్యే వాళ్లందరూ కూడా దేవునికి దూరమవుతారు. రేపటి గురించి ఆలోచించవద్దు అని దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు. రేపు అనబడే ఒక్కరోజు గురించే ఆలోచించవద్దని దేవుడు చెప్తుంటే మనిషి కొన్ని సంవత్సరాల భవిష్యత్ గురించి ప్రణాళికలు వేసుకుంటూ అందుకు సరిపడ డబ్బుని కూర్చుకుంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో డబ్బు దాచుకునే వారితో దేవుడు ఖచ్చితంగా ఉండడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఒకటి తిమోతి ఆరు పది. కాబట్టి మనం ధనముకు కాకుండా దేవునికే దాసులమై ఉందాము. మరి నీవు దేవుణ్ణి కోరుకుంటున్నావా, డబ్బుని కోరుకుంటున్నావా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం డబ్బుని ప్రేమించకుండా, డబ్బుకి దాసులుగా ఉండకుండా నిన్ను బట్టి మేము ధైర్యంగా జీవించేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.